తాజా వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Swecha T V, freedom of voice.
నాకు నేనుగా నాకు నేనుగా ఆత్మవిశ్వాసం కలిగిన వాడిని నేను. అమ్మవారి మీద నాకు విశ్వాసం ఉన్నప్పటికీ కూడా అమ్మవారి మీదనో తండ్రి మీదనో తల్లి మీదనో పిల్లల మీదనో ఒట్టేసేటువంటి కల్చర్ నాకు లేదు. నేను నిన్న ప్రజాస్వామ్యంలో ఒక వింత పోకడలు పోతూ ఉన్నారు. బీజేపీ బీఆర్ఎస్ పార్టీ అక్రమంగా వేల కోట్ల రూపాయలు సంపాదించి ధర్మాన్ని చెరబట్టే ప్రయత్నం చేస్తూ ఉంది, నాయకులకు వెలగట్టే ప్రయత్నం చేస్తూ ఉంది, ఓటర్లకు ఆరు వేలు పది పది వేల రూపాయలు ఇవాళ ఇచ్చి ఇలా ఫలితాలను తారుమారు చేసే ప్రయత్నం చేస్తామని చెప్పి నేను చెప్పినా. ఇవాళ మునుగోడులో స్పష్టంగా రాజగోపాల్ రెడ్డి కాంగ్రెస్ నుంచి వచ్చింది కాబట్టి రాజగోపాల్ రెడ్డి మొత్తం కాంగ్రెస్ పార్టీని అంతా కూడా వెంట తీసుకుపోయి కాంగ్రెస్ పార్టీ ఓట్లన్నీ కూడా రాజగోపాల్ రెడ్డికి పడితే బీఆర్ఎస్ పార్టీ ఓడిపోద్దనే భయంతో కాంగ్రెస్ పార్టీ ఓట్లను తాను కాపాడుకోవడం కోసం ఇలా కాంగ్రెస్ పార్టీలో ఉన్న కార్యకర్తలకు కానీ సర్పంచ్లకు కానీ సపోర్ట్ చేసింది బీఆర్ఎస్ పార్టీ. అంతేకాకుండా ఇవాళ ఓట్లను చీల్చడం కోసం కూడా డబ్బులు ఖర్చు పెట్టినట్టు కూడా వందంతలు వ్యాపించి ఉన్నాయి కాబట్టి నేను ఏదో వ్యక్తి తీసుకున్నాడు లేకపోతే ఈ వ్యక్తి ఇచ్చిండు ఈ వ్యక్తి తీసుకుని చెప్పట్లేదు. వందకు వంద శాతం మునుగోడులో కాంగ్రెస్ పార్టీ ఓట్లు కాంగ్రెస్కే వస్తేనే బీఆర్ఎస్ పార్టీ గెలుస్తున్నటువంటి సంకల్పంతో ఈ పని చేసినట్టు చెప్తూనే ఉన్నా కదా నేను.
సార్, ఇంకొకటి, బండి సంజయ్ గారు గతంలో ఆ, దేవాలయాలకు వెళ్ళి ప్రమాణం చేసినటువంటి సందర్భం.
నేను దాని గురించి కామెంట్ చేయను, కానీ ఒకటి మాత్రం సత్యం, పార్టీల పరంగా ఎక్కడ కూడా ఆలయాల మీద ఒట్టేసుడు లేకపోతే అమ్మ మీద ఒట్టేసుడు నాన్న మీద ఒట్టేసే పరిస్థితి ఎక్కడ ఉండదు. కానీ వ్యక్తిగతమైన విషయాలు ఉంటాయి. నేను వెంకటేశ్వర స్వామి నమ్ముతాను అనుకోండి, నేను వెంకటేశ్వర స్వామి మీద ఒట్టేసి చెప్తా అంట. ఒకరు అమ్మవారిని నమ్ముతారు అనుకోండి, అమ్మవారి మీద ఒట్టేసి చెప్పే ప్రయత్నం చేస్తారు. అంతే తప్ప అది వాళ్ళ వాళ్ళ పర్సనల్ విశ్వాసాలు, అది పార్టీకి సంబంధం లేదు. కానీ నేను మాత్రం నా ఆత్మసాక్షిగా నేను ఎప్పుడు ప్రమాణం చేసినా మీరు చూడండి, నా ఆత్మసాక్షిగా అంట. ఎందుకంటే నా మీద నాకు నమ్మకం ఉంది కాబట్టి, విశ్వాసం ఉంది కాబట్టి నేను ఆత్మసాక్షిగా అని చెప్తున్నాను.